సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆత్మీయంగా ఎదుగుచున్నారని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అనేకమైన వాగ్దానాలు మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుడు తన ప్రజల మేలు కొరకు, వారి యొక్క ఆశీర్వాదం కొరకు ఎన్నో వాగ్దానాలు ఆయన తన ప్రజలకు ఇచ్చాడు. వాగ్దానాలు ఇచ్చిన దేవుడు నెరవేర్చడానికి ఆయన సమర్థుడే. వాగ్దానం చేసిన దేవుడు వాటిని నెరవేర్చుటలో ఆయన నమ్మదగిన దేవుడని ఆయన మనం ఖచ్చితంగా నమ్మాలి. దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో ఆశీర్వాదాన్ని, ధైర్యాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని తీసుకొస్తాయి. మన శ్రమలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, కష్టంలో, కొరతలో, కొదువులో ఉన్నప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు గొప్ప బలాన్ని మనకిస్తాయి. దేవుని యొక్క వాగ్దానాలు గొప్ప ధైర్యాన్ని, సమాధానాన్ని మన హృదయంలో కలిగిస్తాయి.
అయితే ఈరోజు మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో ఎప్పుడు నెరవేరుతాయి? ప్రియులారా, దేవుడు వాగ్దానాలు మాత్రమే కాదు, దేవుడు మనకు కొన్ని ఆజ్ఞలను కూడా ఆయన ఇచ్చి ఉన్నాడు. ఆ ఆజ్ఞలను మనం నెరవేర్చినప్పుడే దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో స్వతంత్రించుకుంటాము అనే సంగతి మనం ఎన్నటికీ కూడా మర్చిపోకూడదు. ఆజ్ఞలు పాటించినప్పుడు దేవుని యొక్క వాగ్దానాల యొక్క నెరవేర్పును మన జీవితంలో ప్రత్యక్షంగా మనం అనుభవించగలం. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం గమనించినట్లయితే ప్రియులారా, మొదటి వచనంలో మనం చదువుతున్నాము, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. రెండవ వచనము, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ప్రియులారా, ఈ రెండు వచనాలు మనం గమనించినట్లయితే దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించి గైకొనినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదములను మనం స్వతంత్రించుకోగలం. ఇక్కడ చదవబడిన లేఖన భాగాల్లో మనం చూస్తే, నీ దేవుడైన యెహోవా నిన్ను హెచ్చించాలి, నిన్ను దీవించాలి, నిన్ను ఆశీర్వదించాలంటే నీవు దేవుని యొక్క ఆజ్ఞలను తప్పనిసరిగా పాటించవలసి ఉంది. దేవుని యొక్క మాటను వినకుండా, దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరించకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోవడం అనేది కష్టమే. కింద వచనాల్లో గమనించినట్లయితే నీవు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును, నీ గంపయు పిండి పిసక తొట్టియు దీవించబడును, నీవు లోపలికి వచ్చినప్పుడు వెలుపలికి వెళ్ళినప్పుడు కూడా దీవించబడతావు అని చెబుతూ అనేకమైన దీవెనల గురించి మనం అక్కడ చదువుతూ ఉన్నాం. ఇంకా 14వ వచనం చదివినట్లయితే ప్రియులారా, ఆఖరి భాగంలో అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకున్న వలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు. ప్రియులారా, ఈ వచనాలన్నీ మనం గమనించినట్లయితే ఈ వచనాల్లో దేవుని యొక్క శ్రేష్టమైన వాగ్దానాలు ఉన్నాయి. అదే సమయంలో దేవుడు తన ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలను మనము వింటూ వాటిని గైకొంటూ అనుసరిస్తామో దేవుడు చేసిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చుటను మనము చూడవచ్చు ప్రియులారు.
అందుచేత చాలాసార్లు మనము దేవుడు మనకు ఏదైనా వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం ఇంకా నెరవేరలేదేంటి, ఆ వాగ్దానం నేను ఇంకా స్వతంత్రించుకోలేదేంటి అని మనం ఆలోచిస్తాము. కానీ కొన్నిసార్లు ప్రియులారా మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. దేవుడు వాగ్దానం చేశాడు మంచిదే, కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఏమై ఉంది? ఆ ఆజ్ఞను నేను పాటిస్తున్నానా? దేవుడు చేయమన్నది చేయకుండా నేను దేవుని యొక్క వాగ్దానాన్ని ఎలాగూ స్వతంత్రించగలను అని మనము తప్పనిసరిగా మళ్ళీ మనం పరీక్షించుకొని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది ప్రియులారా. అందుచేత దేవుని యొక్క దీవెనలు మనం అనుభవించాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు కూడా మనము పాటించాలి. దేవుని యొక్క వాగ్దానాలకు మాత్రమే మనం ప్రాముఖ్యత ఇచ్చి ఆయన వాగ్దానం చేశాడని సంతోషించడం మాత్రమే కాదు, కానీ ఆ వాగ్దానములు నెరవేరునట్లు దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన వాక్యాన్ని ఎంతవరకు అనుసరిస్తున్నామని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. ఇంకా కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఈ విధంగా మనము చదువుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాటలు. ఆయన ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. 29వ వచనము, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎప్పుడు మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది? ఎప్పుడు మనం దేవుని యొద్ద నుంచి నెమ్మది, సంతోషము, సమాధానము, ప్రశాంతతను మనం పొందుకుంటామంటే ఆయన యొద్దకు వచ్చినప్పుడు. ప్రియులారా, దేవుడు మనందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు సమస్త ప్రజలను ఆహ్వానిస్తూ ఉన్నారు. వారు ఎటువంటి భారమును వారు మోసుకుంటున్న వారైనా, వారి యొక్క పాప భారము నుంచి, వారి యొక్క పనుల భారము నుంచి, వారి యొక్క ఆర్థిక భారముల నుంచి, వారి యొక్క అనారోగ్య భారముల నుంచి, మరి ఏ భారములను మనుషులు మోసుకుంటున్నా వారందరినీ కూడా ప్రభువు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా పాప భారాన్ని మోస్తూ ఉన్నారు. ఈ పాప భారమును తొలగించుకొనుట కొరకు అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మనుషులు పాపములోనే జీవిస్తూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు సమస్త ప్రజలకు ఆహ్వానిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని. ఇందులో దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే నేను మీకు విశ్రాంతినిస్తాను అని. మరి అందులో ఉన్న ఆజ్ఞ ఏంటంటే, మనము చేయవలసిన పని ఏంటంటే ప్రియులారా, ఆయన యొద్దకు మనము వెళ్ళాలి, ఆయన యొద్దకు మనము రావాలి. ఆయన యొద్దకు వచ్చినప్పుడే ఆయన మన ప్రాణములకు విశ్రాంతిని ఆయన ఇస్తాడు. ఇంకా 29 వచనంలో మనం చదువుతున్నాము, ఆయన సాత్వికుడు, దీన మనస్సు గలవాడు గనుక ఆయన యొక్క కాడి మన మీద ఎత్తుకొని ఆయన యొద్ద కూర్చుని మనం నేర్చుకున్నప్పుడు పిల్లారా మన ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది. నిజానికి మన విశ్రాంతిని మనం పొందుకోవాలంటే, మనకు నిత్య విశ్రాంతి అనగా పరలోక రాజ్యాన్ని మనం పొందుకోవాలన్నా, అలాగే భూమి మీద బ్రతికినంత కాలము సుఖముగాను, నెమ్మదిగాను, సమాధానముగాను, ప్రశాంతంగాను మన జీవితాన్ని గడపాలన్నా ప్రియులారా, యేసు క్రీస్తు యొద్దకు రావాలి. ఆయన యొద్దకు రావాలి అనే ఆజ్ఞను మనం పాటించకుండా ఆయన అనుగ్రహించే విశ్రాంతిని మనం ఏనాడు కూడా అనుభవించలేం. అందుకే ఆయన యొద్దకు రావాలి. ఆయన యొద్దకు రావడము అనేది ఆజ్ఞ అనే సంగతి మనం మర్చిపోకూడదు. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు నిజమైన దేవుడైతే ఆయన నాకు ఈ కార్యం చేయొచ్చు కదా, నాకు ఆ కార్యం చేయొచ్చు కదా, ఈ అద్భుతం చేయొచ్చు కదా, నా బ్రతుకు ఇలాగుంది, దేవుడు నన్ను మార్చొచ్చు కదా అని అంటూ ఉంటారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని. దేవుడు ఇచ్చే విశ్రాంతి ఈరోజు అనేక మందికి కావాలి. కానీ యేసు యొద్దకు రావడానికి, యేసు ప్రభుని విశ్వసించడానికి, యేసు ప్రభువుని నమ్ముకోవడానికి మాత్రము వారు ఆయన యొద్దకు రావడానికి వారు వెనుకంజ వేస్తూ ఉంటారు. అటువంటి వారి జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని సమాధానము, దేవుని సంతోషము, దేవుడు అనుగ్రహించే విశ్రాంతిని, శాంతి సమాధానమును వారు ఎన్నడూ అనుభవించలేరు. పిల్లారు, మనకు వైద్యము కావాలి అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, చదువు కావాలంటే స్కూల్కి వెళ్తాం, అలాగే ఏదైనా వస్తువులు కొనుక్కోవాలంటే షాపుకు వెళ్తాం. అన్ని చోట్లకు మనుషులు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. కానీ దేవుని యొద్దకు రావడానికి, యేసుక్రీస్తు యొద్దకు రావడానికి అనేకమైన సాకులు చెప్పి వెనుకంజ వేస్తూ ప్రియులారా, దేవుడు అనుగ్రహించే సమాధానాన్ని పొందుకోలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం నేర్చుకోవలసిన మాట ఏంటంటే, ఆయన ఆజ్ఞలను మనము పాటించినప్పుడు, ఆయన చెప్పినట్టు చేసినప్పుడే దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుంటాం. ఆయన వాగ్దానములు మాత్రమే కాదు, ఆయన ఆజ్ఞలు ఏమై ఉన్నాయో మనం తెలుసుకుని వాటి ప్రకారం నడుచుకున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మన సొంతం అవుతాయి. ఆదికాండం 12వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఒకనొక సందర్భంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. అబ్రహామా, నీవు లేచి నీ దేశము నుండి, నీ యొక్క బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి నీవు వెళ్ళాలి. నువ్వు వెళ్ళినట్లయితే నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో దేవుడు చెప్పాడు. ప్రియులారా, దేవుడు అబ్రాహామును పిలుస్తూ ఉన్నాడు. ఇగో నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటి వారిని విడిచిపెట్టు, నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు చెప్పాడు. నేను నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతానన్నాడు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానన్నాడు. ప్రియులారా, ఇవన్నీ కూడా దేవుడు అబ్రహాము జీవితంలో చేసిన వాగ్దానాలు. అందుకే అబ్రహాం ఈరోజు అనేక జనములకు తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవునికి స్నేహితుడిగా పిలువబడుతున్నాడు మన పితరుడైన అబ్రహాం. కానీ ఇటువంటి వాగ్దానం అతడు స్వతంత్రించుకోవడానికి కారణం ఏంటంటే ప్రియులారా, దేవుడు చెప్పిన ఆజ్ఞను అతడు పాటించాడు. ఆదికాండం 12వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము వెళ్ళెను అని మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవుడు దీవిస్తానన్నప్పుడు ఒకవేళ అబ్రాహాము తన దేశాన్ని, తన బంధువులను, తన ఇంటి వారిని విడిచిపెట్టకుండా తనున్న ఊరిలోనే, తను ఉన్న ప్రాంతంలోనే ఉండినట్లయితే ఈరోజు అబ్రహాము దీవించబడి ఉండేవాడు కాదు. అబ్రహాము ఈరోజు అనేక మంది విశ్వాసులకు తండ్రిగా పిలువబడేవాడు కాదు అని మనం గమనించాలి. అబ్రహామును దేవుడు దీవిస్తానన్నాడు. దానితో పాటు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే నీవు నేను చూపించు దేశానికి వెళ్ళాలి. ప్రియులారా, అబ్రహాము ఎంతగా విధేయత చూపించాడో. ప్రతికూల పరిస్థితుల్లో కూడా అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. విశ్వాసం మాత్రమే కాదు, విధేయతతో దేవుని మాటకు లోబడి బయలుదేరి వెళ్ళాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, దేవుని యొక్క వాగ్దానాలు చూసి మనం సంతోషించడం కాదు ప్రియులారా. ఆ వాగ్దానములు నెరవేర్పు కొరకు మనం ఏమేమి చేయవలనో, ఏ ఆజ్ఞలు పాటించాలో మనం జాగ్రత్తగా గమనించాలి. అంత మాత్రమే కాదు, నోవహు గురించి మనం గమనించినట్లయితే ఇదిగో నోవహు కొన్ని దినముల్లో జలప్రలయం వస్తుంది. ఈ మనుషులందరూ చెడిపోయి ఉన్నారు. వారు దుష్ట హృదయాన్ని కలిగి దుష్టత్వాన్ని జరిగిస్తూ ఉన్నారు. ఈ మనుషులందరూ చెడిపోయిన వారు కనుక ఈ మనుషులందరూ నేను జలప్రలయం ద్వారా నాశనం చేస్తాను. కానీ నీవు నీతిమంతుడుగా నాకు కనబడుతున్నావు, నీవు నిందారహితుడిగా కనబడుతున్నావు. అందుచేత నా దృష్టి నీ మీద ఉంది, నా కృపను నీవు పొందుకున్నావు కనుక నీవును నీ ఇంటి వారును రక్షింపబడినట్లు నీవు ఒక వాడు చేసుకోవాలి. నీవు రక్షింపబడాలి, నీ ఇంటి వారు రక్షింపబడాలి. నీవు సురక్షితంగా క్షేమంగా ఉండాలి అంటే నీ కొరకు, నీ ఇంటి వారి కొరకు ఒక వాడు చేసుకోవాలి. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే నీవు రక్షింపబడతావు అనేది వాగ్దానము తన కొరకు, తన ఇంటి వారి కొరకు వాడు చేసుకోవాలనేది దేవుడిచ్చిన ఆజ్ఞ. ఇప్పుడు అతడు రక్షింపబడాలి అంటే, అతడు అతని ఇంటి వారు సురక్షితంగా ఉండాలంటే దేవుడు ఆజ్ఞను వారు పాటించవలసి ఉంది. అంచేత నోవహు గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆదికాండం 6వ అధ్యాయం 22వ వచనము మనం చదివినట్లయితే ప్రియులారా, నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుడు చెప్పినది చెప్పినట్టు నోవహు చేశాడు కనుకనే నోవహును అతని ఇంటి వారును రక్షింపబడ్డారు ప్రియులారా. అంటే నోవహు జీవితంలో దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడుట కొరకు అతడు దేవుడు చెప్పిన మాట విన్నాడు. 300 మూరల పొడుగు, 50 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తు, అంత పెద్ద వాడను ఒక నోవహు తన కుటుంబం చేయడం అంటే మాటలు కాదు. అయినప్పటికీ విధేయత చూపించాడు. అందుకే నోవహు కుటుంబము రక్షింపబడింది ప్రియులారా. అంచేత దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు కూడా మనం పాటించవలసి ఉంది. మోషే గురించి ఆలోచన చేద్దాం. మోషే ఒకరోజు అతడు గొర్రెలు కాసుకున్నకు వెళ్ళినప్పుడు నిర్గమకాండం 3వ అధ్యాయం చదువుతున్నాము. దేవుడు అతని ప్రత్యక్షమై మోషేను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయంలో 2వ వచనం మనం చదువుతున్న, ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైన అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచెదను అనుకునను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొదం నడుము నుండి మోషే మోషే అని అతను పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా. అప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు 5వ వచనంలో, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము.
ఇంకా మనం గమనించినట్లయితే 10వ వచనము, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలుల నా ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవాలి నన్ను. ఇదిగో ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు ఎంతో బానిసత్వాన్ని అనుభవిస్తున్నారు. వారిని ఫరో చెర నుంచి, ఫరో బానిసత్వం నుంచి వాడు విడిపించాలి. అందుచేత నేను నిన్ను ఏర్పరచుకుంటున్నాను, నీవు వచ్చినట్లయితే నేను నిన్ను వాడుకొని నా ప్రజలను విడిపిస్తానని ప్రభు మోషేతో చెప్పాడు. అంటే మోషే ఒక నాయకునిగా తీర్చిదిద్దబడి మోషే ద్వారా దేవుని యొక్క ప్రజలు నడిపించబడాలంటే దేవుడు అతనికి ఇచ్చిన ఆజ్ఞ మొదటిగా ఏంటంటే, నీ పాదములకున్న చెప్పులు నీవు విడిచిపెట్టాలి. రెండవదిగా నీవు నా వద్దకు వచ్చినట్లయితే నేను ఐగుప్తు దేశానికి నేను పంపించి నా ప్రజలను విడిపించుకుంటానని ప్రభు చెప్పాడు. అంచేత మోషే గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దబడ్డాడు. అంచేత మనం గమనించవలసింది ఏంటంటే ప్రియులారా, దేవుని కార్యాలు మన ద్వారా జరగాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం తప్పనిసరిగా పాటించవలసిందే. యెహోషువ గ్రంథంలో మనం చూసినట్లయితే 3వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనండి అని మనం అక్కడ చదువుతున్నాం. దేవుడు మీ జీవితంలో అద్భుతములు చేయాలంటే, దేవుడు మీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేయాలంటే మీరు చేయవలసిన పని ఏంటంటే మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోవాలి. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనకుండా దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేయలేడు. మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకొని పరిశుద్ధమైన జీవితం జీవించకుండా దేవుడు మీ జీవితంలో కార్యాలు చేయలేడని దాన్ని బట్టి మనం గమనించవచ్చు. ఇంకా అనేకమైన విషయాలు బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు ప్రియులారా. సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అప్పుడు అనే మాట సుమారు 4 సార్లు మనకు కనబడుతూ ఉంది. 4వ వచనంలో మనం చదువుతున్నాము, అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. ఎప్పుడు ఆయన దృష్టిలో మనుషుల దృష్టిలో మంచివాడు అనిపించుకుందువు అనేది వాగ్దానం. కానీ అక్కడ ముందు వచనాలు మనం చదివినట్లయితే దేవుని యొక్క ఉపదేశములు మనం విని ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొన్నప్పుడు, అలాగే ఆ దయను సత్యమును ఎన్నడను మనం విడిచిపోనివ్వకుండా వాటిని కంఠభూషణంగా ధరించుకున్నప్పుడే మనము దేవుని దృష్టిలోను మనుషుల దృష్టిలోను మనము మంచివాడు అనిపించుకుంటాం. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, 6వ వచనం మనం చదువుతున్నాము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును, నీ త్రోవలను సరాలము చేసి నీకు సరైన మార్గంలో నడిపిస్తాను అనేది దేవుని యొక్క వాగ్దానం. కానీ అక్కడ మనం 5, 6 వచనాలు చదివినట్లయితే ఎప్పుడు అనగా నీ స్వబుద్ధిని నీవు ఆధారం చేసుకోనకుండా నీ పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మకం ఉంచినప్పుడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడే. అంటే దేవుని యొక్క వాగ్దానము మనము స్వతంత్రించుకోవాలంటే అక్కడ రాయబడిన ఆజ్ఞలు కూడా మనం పాటించవలసి ఉంది. ఇంకా 8వ వచనంలో అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం అన్నాడు. ఎప్పుడు మన దేహానికి ఆరోగ్యం? 7వ వచనంలో చదువుతున్నాము, నేను జ్ఞానిని కదా నీవు అనుకోనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టు, అప్పుడు నీ దేహానికి ఆరోగ్యం అంటూ ఉన్నాడు.
అలాగే నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది అంటూ ఉన్నాడు. 10వ వచనంలో అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగుల నుండి కొత్త ద్రాక్షరసం పైకి పొరలు పారుతుంది అన్నాడు. ఎప్పుడు అనగా నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరిచినప్పుడు. ప్రియులారా, ఈ 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ వాగ్దానములు కనబడుతున్నాయి, అదే సమయంలో ఆజ్ఞలు కూడా మనకు కనబడుతున్నాయి. కేవలము వాగ్దానములనే మనం తీసుకొని ఆజ్ఞలను మనము విస్మరించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదములు మనమెన్నడూ అనుభవించలేమనడానికి సామెతల గ్రంథం 3వ అధ్యాయము మరి యొక్క ఉదాహరణ. ఇంకా ప్రియులారా, 128వ కీర్తనలు మనం చదివినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అనే మాట మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఒక కుటుంబము దీవించబడాలంటే 128 కీర్తనలో ఒక కుటుంబం ఎలా ఉండాలో అక్కడ వ్రాయబడింది. అన్నిటికన్నా ముఖ్యముగా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు, కుటుంబము కూడా ఆ రీతిగా ఆశీర్వదించబడుతుంది అని మనం గమనించవచ్చు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదివితే నీకు మేలు కలుగునట్లు నీ తల్లిదండ్రులను సన్మానించుము అనే మాట అక్కడ చదువుతున్నాం. అంటే నీవు మేలును పొందుకోవాలంటే, నీవు దీవించబడాలంటే, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నీకు మేలు కలుగుతుంది అనేది వాగ్దానము. నీ తల్లిదండ్రులను సన్మానించుమనేది ఆజ్ఞ. ప్రియులారా, ఎలా చెప్పుకుని పోతే బైబిల్ గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి, వాటితో పాటు మనం పాటించవలసిన ఆజ్ఞలు ఉన్నాయి. అంచేత ఈరోజు మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, దేవుని యొక్క వాగ్దానాలు మాత్రమే మనము చూడక ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చుట కొరకు దేవుని ఆజ్ఞలు ఏమై ఉన్నాయో వాటిని మనము పాటించవలసి ఉంది. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాం. మన యందు ఆయన మాటలు అలాగే ఆయన యందు మనము నిలిచి ఉంటే మనం ఏది ఇష్టమో అది అడిగినప్పుడు దేవుడు మనకిస్తాడని యోహాను రాసిన మొదటి పత్రికలో చదువుతున్నాము. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా దేవుడు మనకిస్తాడని. ప్రియులారా, ఆయన వాగ్దానములు గొప్పవే, కానీ ఆయన చిత్తాన్ని మనం చేస్తున్నామా? ఆయన ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, మన జీవితంలో మన కుటుంబంలో కూడా దేవుని యొక్క అద్భుతాలు మనం చూడాలంటే ఆయన చెప్పినట్టు మనం చేయాలి. యోహాను సువార్త 2వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ గలిలయలో కానా అనే ఊరిలో పెళ్ళి అవుతుంది. అక్కడ అకస్మాత్తుగా ద్రాక్షారసం అయిపోయింది. అప్పుడు మరియ యొద్దకు శిష్యులు వచ్చి చెప్పారు. మరియేమో యేసు ప్రభు యొద్దకు వచ్చి ద్రాక్షారసం అయిపోయింది అని యేసుక్రీస్తు వారికి చెప్పినప్పుడు యేసయ్య అంటాడు, నా సమయం ఇంకా రాలేదు. అప్పుడు మరియ తన శిష్యులతో అంటుంది, ఆయన మీతో చెప్పినది చేయండి అని. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు చెప్పినట్లు వారు చేశారో, నీటితో ఆ రాతి బాణలను నింపమని ప్రభు ఎప్పుడైతే చెప్పాడో అక్కడ ఉన్నవారు ఆ యొక్క నీటితో ఆ రాతి బాణలు నింపారు. అంతలోనే నీరు ద్రాక్షరసంగా మారింది. ఎప్పుడు అంటే వారు దేవుని యొక్క ఆజ్ఞను, యేసుక్రీస్తు వారి యొక్క మాటను పాటించినప్పుడు.
అలాగే ప్రియులారా, మత్తయి సువార్త 17వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు అలాగే తన శిష్యుడైన పేతురు పన్ను చెల్లించవలసిన సమయంలో పన్ను వసూలు చేయవారు వచ్చి అడిగినప్పుడు వారి దగ్గర ఏమీ లేదు. ప్రభు చెప్పాడు, ఇదిగో పేతురు, నీవు సముద్రమునకు వెళ్ళి గాలము వేసి మొదట పైకి వచ్చి చేపను నీవు పట్టుకుని తెరిచి చూసినట్లయితే అందులో ఒక షెకెలు కనబడుతుంది, దానిని నీకు నాకును పన్ను చెల్లించమని ప్రభు చెప్పాడు. అంటే పేతురు యేసుక్రీస్తు చెప్పినట్టు చేసినప్పుడే అతడు ఆ పన్ను చెల్లించడానికి అవకాశం ఉన్నట్టు మనం గమనిస్తున్నాం. ప్రియులారా, ఒకరోజు యేసుక్రీస్తు యొక్క శిష్యులు వల వేస్తూ ఉన్నప్పుడు రాత్రంతా వారు ప్రయాసపడ్డారు, కానీ వలలో ఒక్క చేప కూడా వారికి దొరకలేదు. అప్పుడు యేసుక్రీస్తు వారు వారి యొద్దకు వెళ్ళి అంటాడు, ఇదిగో మీ దోణిని కొంచెం లోతుకు నడిపించండి, లోతుకు నడిపించి మీరు అక్కడ వల వేయండి, అక్కడ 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 మీరు చేపలు దొరుకుతాయని ప్రభు చెప్పినప్పుడు పేతురు అంటాడు, ప్రభువా మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున మేము వలలు వేతుమని వారు వలలు వేస్తున్నప్పుడు వారు విస్తారమైన చేపలు పట్టారు. రెండు దోణులు నిండునంతగా విస్తారమైన చేపలు పట్టారు, వలలు పిగిలిపోవునంతగా సమృద్ధిగా వారు చేపలు పట్టారు. ప్రియులారా, ఈ అద్భుతాలు వారి జీవితంలో రుచి చూడడానికి కారణము వారు యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞను వారు పాటించారు. ప్రియులారా, మనం ఆయన వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి మనం ఇష్టపడుతూ ఉంటే మరి ఆయన ఆజ్ఞల మాట ఏంటి? ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం తప్పనిసరిగా మనం పాటించవలసిన వారం వింటున్నాం. యేసుక్రీస్తు చెప్పినట్టు మనం చేయకుండా, దేవుడు మనకు ఆజ్ఞాపించినట్టు చేయకుండా దేవుని నుండి మనము కార్యాలు పొందుకోవడం అనేది అసాధ్యమైన సంగతి మనం మర్చిపోకూడదు. ఒకరోజు ప్రియులారా, ఒక యవనస్తుడు యేసుక్రీస్తు యొద్దకు పరుగు పరుగున వచ్చాడు. బోధకుడా, నిత్య జీవం పొందాలంటే నేనేమి చేయాలని యేసుక్రీస్తు వారిని అడిగాడు. అతడు ఒక యవనస్తుడు, అతడు ఒక అధికారి, అతడు ఒక ధనవంతుడు. ఇది ఈ సంఘటన మత్తయి సువార్త 19వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, అలాగే మార్కు సువార్త 10వ అధ్యాయంలోనూ చదువుతున్నాము, అలాగే లూకా సువార్త 18వ అధ్యాయంలో కూడా మనం చదువుతున్నాం. ఇక యవనస్తుడైన ఈ అధికారం కలిగిన ఈ ధనవంతుడు యేసు యొద్దకు వచ్చి నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలి అడిగితే, ప్రభు ఇదిగో నువ్వు నీ పొరుగువాని ప్రేమించాలి, నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, ఇవన్నీ కూడా ప్రభు వారు చెప్పాడు. అప్పుడు ఆ యవనస్తుడు అంటాడు, అయ్యా నేను చిన్ననాటి నుంచే నేను వీటన్నిటిని పాటిస్తున్నాను అంటే ప్రభువు అతన్ని ప్రేమించి, అయితే నీలో ఒక కొదువుగా ఉంది, నీవు పరిపూర్ణుడు ఒకటకు కోరిన ఎడల నీ ఆస్తిని అమ్మి బేదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించుము అని ప్రభు చెప్పాడు. కానీ అతడు మిక్కిలి వ్యసనపడి అతడు వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు యొద్దకు మరి ఎన్నడూ రాలేదు. ప్రియులారా, మొదటిగా అతడు నిత్యజీవము కావాలని యేసు యొద్దకు వచ్చాడు. ప్రభు కూడా నిత్య జీవము మోక్షరాజ్యం ఇవ్వడానికి ఆయన ఇష్టపడ్డాడు. కానీ యేసుక్రీస్తు ఎప్పుడైతే ఇదిగో నీవు వచ్చి నన్ను వెంబడించుము అని అన్నాడో అతడు అక్కడి నుంచి విరమించుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, అంటే నిత్య జీవము కావాలి, కానీ యేసు చెప్పినట్టు అతడు చేయటం లేదు. ప్రియులారా, ఈరోజు అనేక మంది యేసుక్రీస్తు ద్వారా మోక్షరాజ్యం, యేసుక్రీస్తు ద్వారా పరలోక రాజ్యం, యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం, యేసుక్రీస్తు ద్వారా శాంతి సమాధానము, యేసుక్రీస్తు ద్వారా సంతృప్తికరమైన జీవితము, సమృద్ధి అయిన జీవము దొరుకుతుందని అనేక మందికి తెలిసిన యేసుక్రీస్తు ఇచ్చే ఆశీర్వాదాలన్నీ కావాలని కోరుకుంటున్నారు. కానీ ప్రియులారా, యేసు ప్రభు చెప్పినట్టు చేయలేని పరిస్థితిలో చాలామంది అంటున్నారు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు అనుగ్రహించిన నిత్యజీవం మనం పొందుకోవాలంటే ఆయనను వెంబడించడము ఒకటే మార్గం. ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది పాపములు ఒప్పుకొని ఆయనను హృదయంలో చేర్చుకున్నప్పుడే వారికి నిత్య జీవం అనేది దొరుకుతుంది ప్రియులారా. ఇంకా ఒకరోజు నికోదేము అనే యూదుల అధికారి పరిసయ్యుడు యేసయ్య యొద్దకు వచ్చాడు. ప్రభువా, నేను పరలోక రాజ్యము చేరాలంటే నేనేం చేయాలి? నిత్యజీవం పొందాలంటే నేనేం చేయాలి అని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ పరలోక రాజ్యమునకు చేరలేడని. పరలోక రాజ్యము కావాలి అంటే నేను చెప్పినట్టు చేయాలి. ఏంటనగా నీవు క్రొత్తగా జన్మించాలి. ప్రియులారా, ఈ భూమి మీద మనుషులందరూ శరీర మూలముగా ఒకసారి జన్మించారు. కానీ శరీర మూలముగా జన్మించిన ప్రతి ఒక్కరూ ఆత్మ మూలముగా జన్మించాలి. అనగా పరిశుద్ధాత్ముడు ఒప్పించినట్లు వారి పాపములు ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు మాత్రమే పాపములు క్షమించగలడని ఒప్పుకోవాలి. ఒప్పుకొని యేసుక్రీస్తు అని హృదయమందు చేర్చుకోవాలి. అప్పుడు వారు తిరిగి జన్మించిన అనుభవాన్ని కలిగి ఉంటారు. వారు నూతనమైన జీవితాన్ని ప్రారంభిస్తారు. దురలవాటు నుంచి, దురభ్యాసం నుంచి విడుదల పొంది వారు నూతనమైన జీవితాన్ని ప్రారంభించి నూతన నిత్య జీవాన్ని వారు స్వతంత్రించుకుంటారు. అలాగే అతను నీటి మూలముగా అనగా తప్పనిసరిగా అతడు బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందిన వారికి పరలోక రాజ్యం అనే సంగతి మనం మర్చిపోకూడదు. ప్రియులారా, వీటన్నిటి బట్టి మనం ఆలోచన చేసినట్లయితే యేసు క్రీస్తు వారి యొక్క వాగ్దానములు మన జీవితంలో స్వతంత్రించుకోవాలంటే ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి. ఆయన ఆజ్ఞలు ఏమై ఉన్నాయి? ఆయన ఆజ్ఞలు ఏ విధంగా పాటిస్తే ఎటువంటి దీవులు మనకు వస్తాయి, ఆయన ఆజ్ఞల వలన ఎటువంటి ఆశీర్వాదం పొందుకుంటామని మనం తెలుసుకోవాలంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మనం అధికంగా చదవాలి. ఆయన ఎంతగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదువుతామో అంతగా ఆయన ఆజ్ఞలను మనం తెలుసుకుంటామో, అంతగా ఆయన ఆజ్ఞలు మనం పాటిస్తామో, అంతగా ప్రభువుని వెంబడిస్తాము. ప్రభువుని వెంబడించడం ద్వారా నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. ఆయన వాగ్దానములు మాత్రమే కాదు, ఆయన ఆజ్ఞలను పాటించి దేవుని యొక్క వాగ్దానాల నెరవేర్పు మన జీవితంలో అనుభవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. నీ యొక్క పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. నీ ప్రజలను ప్రేమించి వారి యొక్క క్షేమార్థమై అనేకమైన వాగ్దానాలు నీవు చేస్తావు. ఆ వాగ్దానాలు మా జీవితంలో నెరవేరాలంటే నీ ఆజ్ఞలు కూడా మేము పాటించవలసి ఉంది.
నీ ఆజ్ఞలను పాటించినప్పుడు ఏ విధంగా మేము దీవించబడతామో, ఆశీర్వదించబడతామో, మా కుటుంబాల్లో సంతోష సమాధానాలు ఎలా పొందుకుంటామో, నిత్యజీవాన్ని ఎలా స్వతంత్రించుకుంటామో మాకు తెలియపరచడానికి వందనాలు. నీ ఆజ్ఞలను పాటిస్తూ నీవు అనుగ్రహించే దీవెనలు అనుభవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారిని వారి కుటుంబాలను సంతోషంతో సమాధానంతో నింపండి. రక్షణ లేని వారికి మారు మనసును, రక్షణను, నిత్యజీవ వాగ్దానమును దయచేయమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony, Phase 1, Vizianagaram 535003. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.